హాయ్ ఫ్రెండ్స్, పదకొండు దాటింది ఇప్పుడైతే. ఇవాళ నేను లేట్గా లేసాను కాబట్టి బయట నుంచి టిఫిన్ తెచ్చి ఇచ్చుకుని తినేసేసాం. ఇవాళ సండే స్పెషల్గా మటన్ చేద్దాం అనుకున్నాం. మటన్ ఒకటే తీసుకొస్తానన్నారు, కానీ మటన్ పావు కిలో తీసుకొని మటన్ తెచ్చేలోపు కట్ చేసి పెట్టేసుకున్నాం. కూరగాయలు, ఉల్లిపాయ, ఆనియన్స్ ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. మటన్ తీసుకొస్తాను, ఇంకేం తీసుకురానంటే రైస్ కూడా కడిగి పెట్టేశాను. ఈ మటన్ పావు కిలో తీసుకొని బ్లడ్ అయితే తీసుకొచ్చేసారండి. ఇప్పుడు ఇది వండాలి, ఇది వండాలి, దీనికి తోడు రసం కూడా పెట్టాలి. ఒక పని కంప్లీట్ చేసుకుందాం అనుకుంటే మా బావ అయితే ఇంకో పని ఎక్స్ట్రా పని పెట్టాడు నాకు. ఇప్పుడైతే మళ్ళీ ఇవి రెడీ చేసుకోవాల్సింది. ఈ మటను బ్లడ్ కడిగేసాను, మటన్ కూడా కడిగేసాను. నాకైతే బ్లడ్ కడుగుతారో కడగరో తెలియదు, కానీ నేనైతే కడిగే కడిగే చేస్తానండి అది కంప్లీట్గా. నాకు కడగకపోతే నచ్చదు. ఇప్పుడైతే ఇవి పొయ్యి మీద పెట్టేసుకుందామని రెడీగా ఉన్నాయి కాబట్టి. ఓకేనా ఫ్రెండ్స్, స్టవ్ అయితే వెలిగించేసుకుంటున్నానండి. అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. కట్ చేసి స్టవ్లో అయితే వెలిగించుకున్నాను. ఇదైతే బ్లడ్కి ఆయిల్ పోసుకుంటున్నాను. బ్లడ్ ఆయిల్ కొంచెం ఎక్కువగానే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మటన్ కర్రీ కూడా ఆయిల్ వేసుకొని పెట్టుకుంటున్నాను. తో దీంట్లో అయితే ఆయిల్ వేసేసుకున్నాను. బ్లడ్ అయితే ఇలా స్మాష్ లాగా వేసేసి పెట్టుకున్నాను, అంటే కట్ చేసి. ఆయిల్ వేడెక్కుతుంది, మటన్కి అయితే ఆయిల్ వేడెక్కింది. మటన్ లోకి మసాలా కోసం కొంచెం కరివేపాకు, అలాగే మటన్లోకి టమాటా ముక్కలు కూడా వేసుకుంటానండి నేను ముందే.
రెండు పెద్ద కొంచెం పెద్ద సైజు టమాటాలు రెండు తీసుకున్నాను. దీనికి గ్రేవీ ఎక్కువ వస్తుందని ఇలా కలబెట్టేసుకొని కొంచెం మూత పెట్టేసి మగ్గిద్దాం. ఈలోపు ఆయిల్ హీట్ ఎక్కేసింది మటన్ కూడా. ఉల్లిపాయలు అలాగే పొడుగ్గా కట్ చేసుకున్న మిర్చి, మిర్చి ఎక్కువగానే ఉంటుంది దీంట్లో. దీనికి కూడా కొంచెం కరివేపాకు వేద్దాం. కరివేపాకు వేసేసి మగ్గించేసుకుందాం. కొంచెం ఫ్రై అవనివ్వాలి. ఆనియన్స్ అయితే కొంచెం ఫ్రై అయిపోయినాయి కదండి, ఆనియన్స్ పచ్చిమిర్చి. దీంట్లోకి అయితే బ్లడ్ ఉంది కదా, ఇదైతే ఇంత డైరెక్ట్ వేసేసుకుంటాను నేను. సిమ్లో పెట్టేసుకొని పోయి కలిపేస్తూ ఉండాలి. అడుగు మాత్రం అంటకూడదు, అడుగంటే మాడిపోతే టేస్ట్ మారిపోతుంది. అందుకని దీన్ని కలుపుతూ ఉంటుకోవాలి, చూసుకొని కలుపుతూ ఉండాలి. ఇది సిమ్లో పెట్టేసాను. నెక్స్ట్ మటన్ కర్రీ కూడా ఇవి సగం పర్సెంట్ తగ్గిపోయినాయండి. ఇలా మగ్గినాక వేస్తే ఏంటంటే గ్రేవీ లాగా ఉంటుందని ఇలా చేస్తాను నేనైతే మటన్కి. దీంట్లో కడిగి పెట్టుకున్న మటను నేను పావు కిలో తీసుకున్నాను. అది ఒకసారి కలిపేసి దాన్ని కొంచెం సేపు మూత పెట్టుకున్నాం మగ్గుద్ది. ఇది కూడా అంతే, అదిగోండి కలుపుతూ ఉండాలి. మటన్లోకి కొంచెం ఉప్పు వేసేసుకుంటున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను వేసి కలబెడదాం.
కలబెట్టేసి ఇది కొంచెం మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుందాం. అలాగే ఇటు చేసి దీంట్లో కొంచెం సాల్ట్ వేస్తున్నానండి. సాల్ట్, ఒక స్పూన్ అల్లం పేస్ట్, కొంచెం వేద్దాం అల్లం పేస్ట్. కలబెట్టేద్దాం ఒకసారి. ఇది ఫ్రై వచ్చినలాగా కలబెడుతూ ఉండాలి, ఫ్రై లాగా రావాలి. నాకైతే ఇది ఫస్ట్లో చేయటం రాదండి, మా అత్తయ్య గారు చేస్తుంటే చూసి ఆమె దగ్గర నేర్చుకున్నా. మళ్ళీ ఓ పక్క మటను, ఓ పక్క మటన్ ఉడుకుతుంది, ఓ పక్కన బ్లడ్ రెడీ అవుతుంది ఫ్రెండ్స్. మన కర్రీలు అయితే ఇలా వచ్చేస్తుందండి. ఇంకా ఇదిగోండి కొంచెం దగ్గర పెడతా, ఆ ఉన్నది కూడా నీరు లాగా ఉన్నది కూడా పీల్చేసిద్ది. అది పీల్చేసినాక మటన్ బ్లడ్ అయితే రెడీ అవుతుంది. అలాగే వచ్చేసి మటన్ కర్రీ వాటర్ వచ్చేసి దీంట్లో సాల్ట్ ఉప్పు వేసేసాను కదా, కొంచెం పసుపు, అలాగే రెండు టీ స్పూన్ల కారం వేస్తున్నాను. కారం వన్ అండ్ హాఫ్ వేసానండి, ఇది కొంచెం ఘాటుగా ఉంటుందని. అలా పెట్టేసి అలాగే వాటర్ పోసేద్దాం ఉడుకుతానికి, సరిపోతుంది వాటర్ కూడా. మటన్ బాగా ఉడకాలి కదా, అందుకే వాటర్ ఎక్కువ పోసానండి. అది వాటర్ ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడైతే ఇది కూడా రెడీ అవుతుంది కదా, ఈలోపు నేను రసానికి రెడీ చేసేసుకుంటున్నానండి. రసం వచ్చేసి టమాటాలను చింతపండు ఉడికించి పెట్టుకున్నాను, అది రసం పిండి ఇందులో పోసేసుకున్నాను, దాంట్లోకి వేసేసుకుంటున్నాను. ఉప్పు, పసుపు, కారం కొంచెం వేస్తాను, పచ్చిమిర్చి ఉంటుంది కాబట్టి. దాంట్లో రసంలో వేయటానికి పచ్చిమిర్చి ఒక ఐదు బారుగా కోసుకున్నాను. పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, అల్లం వెల్లుల్లి దంచి పెట్టుకున్నానండి. ఇది బాగుంటుంది అలాగా మరిగితే చారులో. అదొకటి, ఒక ఆనియన్.
అయితే వేసుకున్నాను కదా, దీంట్లో మనకి పులుపుకు తగ్గట్టు వాటర్ పోసేసుకోవటమే. వాటర్ పోసేసి మరిగించుకోవాలండి రసానికి. పులుపు తగ్గట్టు వాటర్ కూడా పోసేసానండి. వాటర్ పోసేసి నేను ఇంట్లో రెడీ చేసుకున్న చారు పొడిది అదైతే టూ స్పూన్స్ వేసుకుంటున్నాను చారు పొడి. నేను రెడీ ఇంట్లోనే చేసుకున్నాను చారు పొడిది. ఇవైతే పొయ్యి మీద పెట్టి మరిగించేసుకుంటాం. మరిగించి తాలింపు పెట్టుకోవటమే. కర్రీ కూడా అది బ్రెడ్ కూడా అయిపోయిందండి. దీంట్లోకి కారం గరం మసాలా వేసేసుకుందాం. ఇది దీంట్లోకి వచ్చేసేసి నేను మసాలా కారం అయితే వేసుకుంటున్నానండి. మా ఇంట్లో మసాలా కారం ఉంది కాబట్టి ఇది వేసేసుకుంటున్నాను. టూ ఫోర్ స్పూన్ అయితే వేసానండి కారం. ఎక్కువ అవసరం లేదు, పచ్చిమిర్చి కారం కూడా ఉంటుంది కాబట్టి ఫోర్ స్పూన్స్ అయితే వేసుకున్నాను. ఒకసారి కలబెట్టేసుకుందాం. మంచి ఆరం అయితే కారం వేసినాక మంచి స్మెల్ అయితే భలే వస్తుందండి. ఇది ఇంకా టేస్ట్గా మంచి వాసన అయితే వస్తుంది. పెద్ద ముక్కలుగానే కట్ చేసుకున్నాను నేను, కొంచెం చారులో అయితే నంచుకోవడానికి బాగుంటాయని. మన కర్రీ అయితే ఇలాగ వచ్చేసిందండి. దీంట్లో కొంచెం గరం మసాలా కూడా వేసేసుకుందాం. Garam masala two spoons garam masala, whole garam masala అన్నీ దీంట్లోనే కలిపేసి పెట్టుకున్నాను చేసిన పొడి. ఒకసారి కలిపేసి ఇలా కలిపేసేసాం కదా.
ఫైనల్గా అయితే ఈ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. నేను స్పైసెస్ కూడా తక్కువగానే వేసాను, కారం అవన్నీ. కొత్తిమీర ఇలా కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఇదే నా చాక్ బోర్డు. కొత్తిమీర చల్లేసుకుంటున్నాను. నేను పైన కలిపేసి ఈ కర్రీ అయితే అయిపోయిందండి. నేను కారం ఉప్పు అన్నీ కొంచెం కొంచెంగానే వేస్తాను, ఎక్కువ కారం ఎంతనో అందుకని స్పైసీ తక్కువగానే వేస్తాను. కర్రీ వచ్చేసి అయితే రెడీ. మన యామి యామి బ్లడ్ అయితే రెడీ అయిపోయింది. చారులోకి సూపర్గా నంచుకోవచ్చు. రసం పెడుతున్నా, ఇదొకటి అయిపోయింది కంప్లీట్. కర్రీ అయితే దింపేసుకుంటున్నా. ఇది రసం అయితే పొయ్యి మీద పెట్టుకున్నాను అండి. కర్రీ దింపేసుకొని దింపితే అలా బాగా మరగాలి. ఒక పక్కన మటన్ ఉడుకుతుంది. మన మటన్ కూడా రెడీ అయిపోతుందండి, దగ్గరికి వచ్చేసింది. కొంచెం దగ్గరికి ఉడకనిస్తే సరిపోద్ది. ఉడికిపోయింది మటన్ కూడా. దీంట్లోకి వస్తే గరం మసాలా వేసేస్తున్నా. గరం మసాలా, మటన్ మసాలా కొంచెం. చారు కూడా మరిగిపోయింది. రసం అయితే ఫుల్గా మరిగిపోయింది. రసానికి తాలింపు రెడీ చేసుకోవాలి. ఒకసారి కలబెట్టి మూత పెట్టేద్దాం. ఒక ఐదు నిమిషాలు ఉడకనిద్దాం దీన్ని. మసాలా రసానికి కూడా తాలింపు రెడీ చేసుకుంటే మటన్ మటన్ మన గ్రేవీతో మటన్ మటన్ కర్రీ సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్తో గ్రేవీతో మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు. దీంట్లో ఫైనల్ కొత్తిమీర ఎక్కువగా వేసేసుకుంటున్నాను. ఫుల్ కలర్ వచ్చేసింది కదా కొత్తిమీర వేసేసినాక. ఒకసారి కలబెట్టేసి మన తొక్క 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 ఉడుకుతున్న మటన్ కర్రీ అయితే రెడీ గ్రేవీతో. నేను మటన్ కర్రీ అయితే అయిపోయింది, దింపేసేస్తుంది. మటన్ కర్రీ అయిపోయింది. రసానికైతే తాలింపు పెట్టేస్తున్నాను. రసానికి వచ్చి తాలింపు, రసం మరిగిపోయింది. అక్కడ తెల్ల కాగిని దీంట్లో వచ్చి ఎండుమిర్చి పోపు దినుసులు, ఎండుమిర్చి పోపు దినుసులు వేసేసానండి. మళ్ళీ వెల్లుల్లి రెబ్బలు ఇందా చారులో కొట్టేసాను. ఇప్పుడు మళ్ళీ దీంట్లోకి ఫ్రైలో కూడా అవి అయితే బాగుంటాయి. కరివేపాకు, మన పోపు అయితే రెడీ అయిపోయింది. ఇది చారు మరుగుతుంది కదా, ఆ చారులో వేసేసుకున్నాను తాళం తీసుకెళ్ళి. చారు కూడా రెడీ అయిపోయినాయండి. రసం, చారు అంటున్నాను కదా సారీ, రసం, వేడి వేడి రసం ఉంది, రెడీ అయిపోయింది. స్టవ్ మీద బియ్యం కడిగేసి పెట్టుకున్నాను కదా రైస్, ఆ బియ్యం కూడా అన్నం పెట్టేసుకుంటున్నాను. చారు తాళం పెట్టిన రసం కూడా కంప్లీట్. ఫైనల్గా మళ్ళీ కొంచెం కొత్తిమీర వేసేస్తున్నాను. ఇంకా అయిపోయిందండి చారు. ఒక్కసారి చూసారా మరుగుతుంది, అంతే కంప్లీట్. నా రసం అయితే కంప్లీట్గా రెడీ అయిపోయింది, వేడి వేడి రసం. ఇదేనండి నా కుకింగ్ వీడియో ఇవాళ సండే స్పెషల్. మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. హాయ్ ఫ్రెండ్స్, మా ఆదివారం సండే స్పెషల్గా మన ఇంట్లో ఏమేమి కర్రీ వండేసామో చూపించేస్తాను మీకు. ఫస్ట్ వచ్చేసి వేడి వేడిగా రైస్ అయితే రెడీ, వేడి వేడిగా అన్నం, మటన్ కర్రీ, మటన్ కర్రీ గ్రేవీతో మటన్ బ్లడ్ అయితే పెద్ద పెద్ద పీసెస్ కానీ ఉంచుకున్నాను, నంచుకోవడానికి బాగుంటుందని అన్నాలు. ప్లస్ రసము వేడిగా ఉంది రసం కూడా.
బ్రెడ్, రసము అన్నీ వేడిగా ఉన్నాయి. గడ్డ పెరుగు ఫ్రిడ్జ్లో నుంచి చేసిన చల్ల చల్లని పెరుగు, ఇవన్నీ ఉన్నాయి కదా, స్వీట్ కూడా ఉండాలని ఇవైతే డీమార్ట్లో తెచ్చుకున్నాము. రసగుల్లా, వైట్ రసగుల్లాలు ఆల్రెడీ ఓపెన్ చేసేసాములే. స్వీటు ఇవాళ సండే స్పెషల్ అయితే మన సండే స్పెషల్ కర్రీస్ ఇవేనండి మనవి. ఫ్రెండ్స్, మీ సండే స్పెషల్ ఏంటో కామెంట్లో సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఒక్క సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, లైక్ కొట్టండి. ఓకేనా, బాయ్.